మనకు telangana ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకుంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పిఆర్సీ బకాయిలు చెల్లించాలని చెప్పేసి వినతి పత్రాన్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది మనకి ఆచార్య జయశంకర్ telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయ బోధనా సిబ్బందికి పిఆర్సీ బకాయిలు వెంటనే విడుదల చేయాలని విశ్వవిద్యాలయ టీచర్ల సంఘం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరిందనమాట. ఆదివారం సంఘం అధ్యక్షులు విద్యాశాఖరు, ప్రధాన కార్యదర్శి రజనీకాంత్, ఇతర నేతలు మంత్రుల నివాసాలతో కలిసి వినతి పత్రాలు అందించారు. యూజీసీ నుంచి 45.93 కోట్ల మేరకు బకాయిలు మంజూరు కాగా అందులో telangana ప్రభుత్వం తమ వాటాగా 17.12 కోట్లు చెల్లించాలి. యూజీసీ నుంచి రావాల్సిన మరో 66% నిధులు నిలిచిపోయాయి. దీంతో 500 మందికి పైగా టీచర్లు ఇబ్బందులు పడుతున్నారని అధ్యక్ష ప్రధాన కార్యదర్శికి అయితే తెలిపారన్నమాట వీరు. సో ఇలా తెలిపిన తర్వాత మొత్తం మేము చూసుకున్నట్టయితే ఈ ఉద్యోగులకు సంబంధించి బకాయిలు పిఆర్సీ బకాయిలు అయితే ఇవ్వాలని కోరుతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.